రెండు రాష్ట్రాల మధ్య నీటి వివాదాన్ని పరిష్కరించే లక్ష్యంతో సమావేశం ఏర్పాటు చేయాలన్న కేంద్ర నిర్ణయాన్ని స్వాగతిస్తున్నట్లు సిపిఐ నేత నారాయణ తెలిపారు. ఈ రోజు శుక్రవారం మీడియాతో మాట్లాడిన ఆయన రాష్ట్రాల మధ్య నీటి పంపిణీ ఒప్పందాన్ని స్పష్టత వచ్చాకే నీటి ప్రాజెక్టులు ముందుకు సాగాలని ఉద్ఘాటించారు. రాయలసీమకు నీటి అవసరం ఉందని, Andhra Pradesh Telangana లో నీటి సమస్యను రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ గా మారిన తర్వాత ప్రజల్లో సెంటిమెంట్ పెరిగిందని, అయితే ప్రస్తుతం సెంటిమెంట్లు తగ్గిపోయాయని అన్నారు. రాజకీయ పార్టీలు వివిధ అంశాలపై భావాలను రెచ్చగొడుతున్నాయని ఆరోపించారు. తెలంగాణకు రేవంత్ ముఖ్యమంత్రి అని, ఎన్నికైన నాయకుడు కాదని, నామినేటెడ్ వ్యక్తి అని ఆయన అన్నారు. తెలంగాణకు రేవంత్ ఎలాంటి అన్యాయం చేయలేదన్నారు. పొట్టిగా ఉన్న రేవంత్ బలమైన వ్యక్తి అని ఆయన అభివర్ణించారు. రేవంత్ పై విమర్శలు గుప్పిస్తూ రాజకీయ కార్యకలాపాలు మానుకోవాలని సూచించారు. నీటి సమస్యలపై రాజకీయం చేయడం తల్లికి హాని తలపెట్టినట్లేనని వ్యాఖ్యానించారు. రాజకీయ వివాదాలకు అడ్డుకట్ట వేసేందుకు Andhra Pradesh, Telangana రాష్ట్రాలు నీటికి అడ్డుకట్ట వేయకుండా చూడాలని ఆయన ఉద్ఘాటించారు. బదులుగా రెండు రాష్ట్రాలు తమ నీటి పంపిణీ సవాళ్లను పరస్పరం సహకరించుకోవాలని ఆయన ప్రోత్సహించారు. నీటి ప్రాజెక్టులపై సిపిఐ నిరంతరం సానుకూల వైఖరినే కొనసాగిస్తోందని స్పష్టం చేశారు. కాళేశ్వరం అవినీతిమయమైందని ఆరోపించారు. బనకచర్ల గురించి మొదట మాట్లాడింది తానేనని, దానిపై చంద్రబాబు అతిగా చర్చిస్తున్నారని విమర్శించారు. పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయకముందే బనకచర్లను తెరపైకి తెచ్చారని పేర్కొన్నారు. ఆయన ప్రకారం కాంట్రాక్టర్లు రాష్ట్రం మరియు కేంద్రం సహకారంతో ప్రాజెక్టు నిర్మించడానికి అంగీకరించాయి. అలా చేయనందుకు తనను వ్యతిరేకించిన Telangana ముఖ్యమంత్రితో ముందుగా బనకచర్ల గురించి చర్చించి ఉండాల్సిందని ఆయన అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం బనకచర్ల ప్రాజెక్టుకు ప్రాధాన్యత లేదని, ముందుగా పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేయాలన్నారు. బనకచర్ల 80,000 కోట్ల ప్రాజెక్టు కాదని, దాదాపు 2 లక్షల కోట్లు ఖర్చవుతుందని స్పష్టం చేశారు. వివాదాలు లేకుండా ప్రాజెక్టులను అమలు చేయాలని నారాయణ సూచించారు.